వీడియోలో
ఎప్పుడైతే నన్ను sree media నుంచి దెంగే అని మాట్లాడినావో ఆ రోజు నీ పైన నాకు పోయింది.
నీకు నీ బాయ్ ఫ్రెండ్కి మధ్యలో అయిన లొల్లి పంచాల్లో నన్ను లాగి, నన్ను లాగదానివి
నేను లాగలే, నువ్వు నన్ను అన్నావు, నువ్వు నన్ను అన్నావు. నువ్వు అరిచి మాట్లాడకు మామ, నాకు అరిచేంత ఓపిక లేదు.
సరే
ఏడ్చి ఏడ్చి నాకు తల నొప్పి, కళ్ళు నొప్పి, ఇట్లా అయితే లేదు నాకు. అరచకుండా ఎంత మాట్లాడితే నేను అంత మాట్లాడగలుగుతా.
అంటే రమ్మన్నా నేను.
జీవితం అంతా నాశనం చేసి కూర్చొని పెద్ద మనిషి లెక్క ముచ్చట్లు దెంగితే ఏవి నడవవు.
ఎవడో మర్యాదగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు.
ఇట్లా అయ్యింది, ఇట్లా వచ్చి కొంచెం ఒక్క నిమిషం ఆగు anchor sreedhar, ఒక్క నిమిషం ఆగు ప్లీజ్, ఒక్కసారి రా ప్లీజ్ అని అడుక్కుంటే నేను వచ్చిన.
పిలిపిద్దామని చెప్పలేనా? పిలిపిద్దామని చెప్పలేనా?
ఆ పిల్ల బాధను అర్థం చేసుకుని అడుక్కుంటే వచ్చిన. నాకే నేను ఫోన్ చేసి ఆ పిల్ల దగ్గర పోలేదు. ఎవరు ఏం చేస్తావయ్యా?
ఎందుకేం చేస్తలేవు నువ్వు? చెప్పు srithana,
ఏం చెప్పాలి మామ?
ఎందుకు ఫోన్ చేసి అన్నిసార్లు పిలుస్తున్నావు నన్ను?
ఎందుకు ఫోన్ చేసినా నీకు తెలియదు?
నాకేం తెలుసు?
వీడియో ముందు వచ్చి ఎందుకు srithana అంటే అయిపోదు మామ.
వీడియో ముందు ఏ షూట్ కన్నీ నుంచి షూట్ చేపెట్టా నువ్వు ఆపకు షూటు.
కంటిన్యూ ఎందుకు ఆపుతున్నావు అన్న? ఎందుకు ఆపుతున్నావు? నేను ఆపమని చెప్పినా? ఆయన భయపడంగానే ఆపేసుకుంటా వీడియోలు.
చెప్పు, ఎందుకు నాకు ఫోన్లు చేస్తున్నావు?
ఏం చెప్పాలా నాకు? నీకు చేయకుండా ఇంకెవరికి చేస్తా?
నా దగ్గరికి వెళ్ళి నువ్వు వెళ్ళిపోయినప్పుడు, నన్ను బ్యాట్ చేసి నువ్వు వెళ్ళిపోయినప్పుడు నాకెందుకు ఫోన్లు చేస్తున్నావు ఇప్పుడు?
ఏమని బ్యాట్ చేసినా? ఏమని బ్యాట్ చేసినా? నువ్వు అరిచి మాట్లాడకు మామ, నాకు అరిచేంత ఓపిక లేదు.
సరే,
ఏడ్చి ఏడ్చి నాకు తల నొప్పి, కళ్ళు నొప్పి, ఇట్లా అయితే లేదు నాకు. అరచకుండా ఎంత మాట్లాడితే నేను అంత మాట్లాడగలుగుతా.
నీతోనే నాకు అవసరమే లేదబ్బా. నేను అరుస్తానా అరవనా నా ఇష్టము, నువ్వెవరు నన్ను చెప్పనీకే? నా దగ్గరికి రాక నీకు 100 సార్లు చెప్తున్నా అర్థమైతలేదా? నా ఫ్లాట్కు రాకని 100 సార్లు చెప్తున్నా అర్థమైతలేదా?
నీ ఫ్లాట్కి రా వచ్చి ఇలా సోకులు పడంత నాకు సోకేం లేదు. నువ్వు చేసిన కథకి నాకు క్లారిటీ, నేను ఇంకా రాను.
ఏం క్లారిటీ?
అడుగు పెట్టమను. నువ్వు వచ్చి srithana నా వీడియోస్ లేకపోతే శ్రీత నేను చూడబుద్ధి అయితే మా ఎప్పటి లెక్క ఎట్లా అడుగుతావు అట్లా అడిగినా కూడా నేను నా కళ్ళు కూడా నీ మీద పడవు.
అబ్బా, నీ ఒగల ప్రేమలో నువ్వు ప్రేమలో.
నీకెవడు ప్రేమ చూపించింది? నీకు ప్రేమ చూపించే రోజులు కూడా పోయినా.
ఆహా, లాస్ట్ వీడియోలో
ఎప్పుడైతే నన్ను sree media నుంచి దెంగే అని మాట్లాడినావో ఆ రోజు నీ పైన నాకు పోయింది.
నేను చెప్పేది వింటావా నువ్వు?
ప్రేమ లవడ ఇలాంటివి ఏం లేవు.
ఆహా, నేను అన్నావు కదా ఇప్పటిదాకా సీతమ్మను ఒకసారి రా చూసిపోతా, అంత అవసరం ఎవరికి లేదు ఈడ, అవసరాలు ఎవరికి వల్లేవీడా.
అన్న రోజులు ఎటువైంటో గుర్తు తెచ్చుకుంటే బాగుంటాయి.
ఆ అన్న రోజులు బుద్ధి తక్కువే అన్నా, నీ గురించి తెలియక నీవన్నీ తెలియక అవన్నీ మాట్లాడినా నేను.
నాకెంత బుద్ధి తక్కువ అంటే నేను వచ్చి నీ దగ్గర ఉన్నానో నాకు అర్థమైంది ఈ మధ్యలో. నువ్వు ఎప్పుడైతే ఈ నుంచి దెంగే అన్నానో
అర్థమైందానివి, అంత అర్థమైందానివి. సరే, నేను ఎదవనే అనుకున్న దానివి, నువ్వు ఎందుకు వచ్చినావు మరి?
నేను ఎదవనని చెప్పలే, ఎదవని చెప్పలే, నేను ఎదవవి అని చెప్పలే.
ఎందుకు ఫోన్లు చేస్తున్నావు? ఎందుకు మాట్లాడాలంటున్నావు? ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడినా నేను నీతో ఫోన్ చేసి
నువ్వు నా దగ్గరికి వెళ్ళి దెంకపోయిన రోజు, నువ్వు నైట్కి నైట్ హాస్పిటల్లోకి వెళ్ళి దెంకపోయిన రోజు తెలీదా? అరే మామ ఇబ్బంది పడతాడు, ఆయన ఇబ్బంది పెట్టొద్దు, ఆయన దగ్గర ఉన్న వాళ్ళం అని చెప్పి.
నువ్వు ఆ మాత్రం ఇబ్బంది పడ్డావు కాబట్టి ఆ రోజు ఆ పిల్ల వచ్చింది. ఈ మాత్రం ఫోర్స్ చేస్తున్నా కాబట్టి ఈరోజు కూర్చున్నావు, లేకపోతే అది కూడా కూర్చున్న శాత కాదు నీకు.
ఎవరు? నా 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 నాకు నీ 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 లొల్లి పంచాదులా, నీ న్యూడ్ ఫోటోలలో, నీకు నీ బాయ్ ఫ్రెండ్కైనా లొల్లి పంచాదుల్లో, నీ నీ మీ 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 న్యూడ్ మీకు వచ్చిన న్యూడ్ ఫోటోల గురించి మాట్లాడుతున్నా.
నా న్యూడ్ ఫోటోలు కాదు, గివి మంచిగా మాట్లాడితే బాగుంటది. అట్లా మాట్లాడాలా? నీ న్యూడ్ ఫోటోలు, నీ న్యూడ్ ఫోటోలు అంటే నేను పెట్టలేవనికి, నేను దిగలే.
మీకు వచ్చిన నీ నీ ఇక్కడ దీవెనాన్ని ఎవడు మెన్షన్ చేయలే.
అదే నీ అంటే అదే వస్తుంది.
ఇప్పుడు నీకు నీకు ఎన్నో srithana, నీకు నీకు
నీ అంటే ఇప్పుడు నేను నీ న్యూడ్ ఫోటోలు ఎవరికో పంపించినావు అంటే నీకు వచ్చిన ఫోటోల గురించి అనరు, నువ్వు పెట్టిన ఫోటోలు అంటారు అవి.
నీకు నీ బాయ్ ఫ్రెండ్కి మధ్యలో అయిన లొల్లి పంచాల్లో నన్ను
నేను లాగలే, నువ్వు నన్ను అన్నావు, నువ్వు నన్ను అన్నావు, నన్ను అన్నావు.
లాగదానివి, నన్ను లాగని దానివి, నా ప్లేస్లోకి వెళ్ళి దెంకపోయేదానివి కాదు.
అవును దెంకపోయినావు కాబట్టి,
ఏదో దొంగతనం చేసిన లాగే దొంగపోయిన దానివి కాదు. ఆ రోజు ఎందుకు దొంగ?
అవును నేను దెంకపోయినా కాబట్టి దొంగతనం చేసిన వాళ్ళు లెక్క అప్పటి వరకు దాచిపెట్టి ఆ పిల్లని అప్పుడు తీసుకొచ్చినావు.
ఎవరు పిలువు, నీడి పిల్లని పిలువు, నీ మొగన్ని అడుగు, నీ మొగన్ని అడుగు, నీ మొగన్ని అడుగు.
నేనెందుకు పిలుస్తా, నేనెందుకు పిలుస్తా? అసలు నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ అయినావు ఆ రోజు?
ఎందుకని వాడు ఆ కుక్కలాగే రోడ్ల మీద వండుకొని ఏడుస్తుండు.
ఏడుస్తుండు. మరి అప్పటి వరకు వాడు అదే ఏడ్చిండు.
ఏడుస్తే
అప్పటి వరకు అంతకుముందు నేను ఏడ్చిన రోజులు ఎక్కడ పోయినాయి?
ఏ ఏ మాట్లాడలేనా?
అప్పుడు తీసుకురావాల్సింది మరి న్యూడ్ పిల్ల, న్యూడ్ పిల్ల.
పిలిపిద్దామని మాట్లాడలేనా?
సరే నాకు ఈ న్యూడ్ పిల్ల వద్దు, వద్దు, న్యూడ్ పిల్ల వద్దే వద్దు, మనం నేను చూసుకుంటామా, అది నాకు నీతో ప్రాబ్లమే కాదు.
పిలిపిద్దామని మాట్లాడలేనా?
నాకు కావాల్సింది ఏంది? రవి గురించి కావాలా? చెప్తావా చెప్పవా?
ఏంది రవి గురించి ఏం చేసినా?
నువ్వు మా ఇద్దరిని ఏం చేసినావు? ఎట్లా విడిపోయినాం మేము చెప్పు.
ఎట్లా విడిపోయారంటే, విడిపోనమ్మా మీ ఇద్దరు పక్క జరగండి అమ్మా అని పక్కకు నూకేసిందా నేను?
ఏం జరిగిందో చెప్తే బాగుంటుంది.
ఇప్పుడు కాదు, మొన్నటిదాకా లొల్లి ఒకటి అయింది, తర్వాత ఇంకో లొల్లి అయింది. ఏ లొల్లి లేక ఆ కడుపు చేపించుకున్న పిల్లెంబడి పడుతీవి.
నేను పడ్డానా?
మరి ఆ పిల్లెంబడి పడింది, ఆ పిల్లెంబడి పడి ఆ పిల్లది అయిపోయినాక ఇప్పుడు కొత్తగా రవి గాంధీ పెట్టినావా మళ్ళీ నువ్వు?
ఫోన్ చేయి రాధికకి, ఫోన్ చేసి మాట్లాడు, ఫోన్ చేసి మాట్లాడు.
కాదు కాదు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
దెంగే గింగే అంటే ఎవ్వరు పడరు. నువ్వు అడిగిన దానికి సమాధానం, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అడిగిన దానికి సమాధానం ఇయ్యనికి రాలేదు.
ఎవడు అది నేను ఎవడు రమ్మన్నారా బా? ఫస్ట్ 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 నువ్వు ఫోన్ చేసి కలవాలంటే రమ్మన్నా నేను.
నేను అడిగిన దానికి ఇచ్చేటట్టుంటే మాట్లాడు, నేను అడిగిన దానికి ఇచ్చేటట్టుంటే మాట్లాడు. జీవితం అంతా నాశనం చేసి కూర్చొని పెద్ద మనిషి లెక్క ముచ్చట్లు దెంగితే ఏవి నడవవు.
ఎవడో మర్యాదగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు. నీ జీవితం, నీ తొక్కల జీవితాన్ని నాశనం చేసే అంత పిచ్చిపుకోలు ఎవరు లేరేడా. నీ జీవితాన్ని నాశనం చేసే అవసరం ఎవరికి లేదు.
చేసినోళ్ళే అది, చేసినోళ్ళే అది.
జీవితం నాశనం అంటున్నావు, మొన్న ఇటు అన్నావు ఇదే మాట.
అవును చేసినావు, ఏం చెయ్యలేదు చెప్పు నువ్వు నాకు.
ఏం నాశనం చేసినావు? ఏం నాశనం చేసినావు? నీకు ఇచ్చిన బతుకంతా నేను ఇచ్చిన బతుకది మొత్తము.
ఏమిచ్చినావు? ఏమిచ్చినావు? ఇది ఇచ్చినా అని చెప్పు, ఇది ఇచ్చినా అని చెప్పు, ఇది నేను నీకు ఇచ్చినా అని చెప్పు నువ్వు నాకు.
ఏడికెళ్ళి నీ లైఫ్ ఏడ మొదలైంది? ఈ రోజు వరకు నీ లైఫ్ ఏడికెళ్ళి మొదలైంది? మొత్తం నీకు ఇచ్చిన ఫేమ్ గిట్ట శ్రీ మీడియానే, నేను ఇచ్చిన ఫేమే.
నువ్వు నాకు ఇచ్చినావా? నువ్వు నాకు ఇచ్చిన. ఎక్కువ మాట్లాడితే నేను నీకు సబ్స్క్రైబర్ తెచ్చిపెట్టినా, నా నుంచి నీకు వ్యూవర్షిప్ వచ్చింది, నా నుంచి నీకు డబ్బులు వచ్చినాయి.
నేను ఎవరు జీతం తీసుకొని చేసినావు, జీతం తీసుకొని చేసినావు నువ్వు, ఉత్తగా చేయలేవు.
అదే మరి అదే జీవితం అంతమందికి ఇచ్చినావు కదా అంతకుముందు.
పుక్కట్లో వచ్చిన సబ్స్క్రైబర్స్
మరి ఎక్కడ పోయినారు వాళ్ళందరూ?
నియతులు ఉన్న వాళ్ళు ఉంటారు, నియతులు లేని వాళ్ళు పోతారు.
అనియతుంది కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఉన్నా.
నియతున్నావు కాబట్టి ఇన్ని సంవత్సరాలు కాబట్టి అంత భరించిన, నింత భరించిన ఆ పోరాడు అన్ని నేను నేను
నువ్వు భరించలే, నేను భరించిన. ఎన్ని మాటలు అంటున్నా మామ, నేనున్నా, నేను చూసుకుంటలే మామ, ఎవరి మీద అరవకు మామ, ఇట్లా మామ అట్లా మామ అని సర్ది చెప్పుకుంటా, ఎవరికి ఎవరిని అననీయకుండా, నువ్వు పిల్లల్ని అరుస్తే కూడా అరవకు అని నేను సంజాయించుకుంటా, వాళ్ళకి సంజాయించి నీకు సంజాయించి, ఏదో ఇదంతా నాదన్నట్టు నేను ఫీల్ అయినా కానీ ఆడ నాదేం లేదు, నాదేం లేదు, నేను నాది అనుకున్నా, నాది అక్కడ ఏం లేదు. ఈ sree media నాదైతే నీదైతే నాకు అవన్నీ అనవసరము. ఈ మీడియా ఎవరిదైతే నాకెందుకు, నాకు కావాల్సింది ఎవరి గురించి క్లారిటీ, వాని గురించి క్లారిటీ ఇస్తా, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతా. నా ఛానల్వి నాకు లింకులు పంపు.
కాదు, ఆని కోసం నేను క్లారిటీ ఇస్తా. ఇక్కడ నేను అడిగింది చెప్పు, నాకు అసలు నాకు అర్థం కాదు. నీ లవ్ మ్యాటర్ రోజులు పంచాయతీ అయిపోయింది కదా, ఈ పిల్ల నాకు దూరం ఉంటుంది, నాకు అవసరం లేదు, నా దగ్గర రాదు, నేమో ఈ పంచాయతీ వద్దనుకో అనుకున్నా, దూరం ఉన్నావు, 4 రోజులు ఖాళీగా ఉన్నావేమో, ఐదో రోజు ఊరికొచ్చి ఇంకో మ్యాటర్లు ఇన్వాల్వ్ అవుతావి.
ఏమంటారు ఇన్వాల్వ్ అయినా
నీ మీద క్లారిటీ కావాలి నాకు, నా జీవితం అది చేసినావు ఇది చేసినావు అని చెప్పి ఓ రోజు అయినా రోడ్లు ఇళ్ళ పెట్టి మాట్లాడినావు, సరే అనుకున్నా.
ఊకున్నావు.
అది మరి ఇంకేంటి నీతో మాట్లాడే అసహ్యమేసే వెళ్ళిపోయినా అడికి వెళ్ళి, సరే అని చెప్పి నేను
నీతో మాట్లాడనీకి నాకు అసహ్యం, నా అవసరం కాబట్టి గుద్ద మూసుకొని వచ్చి మాట్లాడుతున్నా.
సరే అని చెప్పి పోని కదా అని చెప్పి ఆ రాధిక విషయంలో ఎందుకు ఇన్వాల్వ్ అయినావో ఎందుకు వచ్చినావో నీకే సంబంధం లేదు. ఆ మ్యాటర్తో నాతో వచ్చి ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నావు.
అగో నువ్వు అన్నంత మాత్రాన ఏది నిజ, ఇగో నువ్వు అన్నంత మాత్రాన ఏది అయిపోదు.
ఇನ್ನು మొత్తం నన్ను మాట్లాడించినాక నువ్వు మాట్లాడినప్పుడు మూసుకొని కూర్చున్నా.
అక్కడ చాలా మందికి తెలుసు నేను ఏది కరెక్ట్ మాట్లాడినా ఏది తప్పు మాట్లాడినా అని.
నువ్వు ఇన్నో srithana, నువ్వు మాట్లాడినప్పుడు మూసుకొని కూర్చున్నా, నేను మాట్లాడినప్పుడు నువ్వు విను, నువ్వు విను, చెప్పేది ఫస్ట్ విను.
నువ్వేం మూసుకొని కూర్చోలే, ఈనడానికి రాలేదయ్యా నేను.
నువ్వు మాట్లాడడానికి వచ్చినావా, నన్ను మాట్లాడి నువ్వు మాట్లాడు.
మరి నాకు నీకు ఇవన్నీ వద్దు, నాకు రాధిక, ప్రసాద్, మనీషు, రవి, ఇవన్నీ రవి కావాలా, ఇవన్నీ వద్దు, మిగతా అవన్నీ వద్దు, నాకు రవి చెప్పు.
ఏమనొద్దు? కాదు కాదు, అదే కాదు సరే, అది కూడా క్లారిటీ ఇస్తా, అది కూడా క్లారిటీ ఇస్తా.
పో పో కాదు పోతా.
ఫస్ట్ నన్ను మాట్లాడించాక నువ్వు విను. నీ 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 లవ్ మ్యాటర్లా నీ నీ ఆ న్యూడ్ పిల్ల ఫోటో విషయంలో తీసుకుంటే నాకు సంబంధమే లేదు. హాస్పిటల్కి వెళ్ళి దెంక పోయి నువ్వు నా పేరు మాట్లాడినావు, నేను అప్పుడు ఇన్వాల్వ్ అయినా.
ఏమని మాట్లాడినా మామ నేను?
ఇన్ని సంవత్సరాలు ఉంటున్నా ఆయన, అన్ని సంవత్సరాలు ఉంటున్నా అని చెప్పి మాట్లాడినావు. సరే నాకు దూరంగా వెళ్ళిపోయింది కదా, నన్ను మాట్లాడినాక నువ్వు మాట్లాడు, వెళ్ళిపోయింది కదా నువ్వుకున్నా.
నేను ఉన్న నిజమే చెప్పిన, ఉన్న నిజమే చెప్పిన నేను.
సెకండ్ మ్యాటర్లో నువ్వే ఫోన్ చేసి నీతో క్లారిటీ కావాలి నాకు, నా జీవితం ఇట్లా అయిందని చెప్పి మాట్లాడితే సరే రమ్మంటే నడి రోడ్లు ఇల్లు పెట్టి 10 మందిలో మాట్లాడినావు, అయినా మూసుకొని కూర్చున్నా. మళ్ళీ పోని ఇను, మళ్ళీ పోనని చెప్పి, మళ్ళీ పోనని చెప్పి ఇను మొత్తం ఇను, మళ్ళీ పోనని చెప్పి
నా మాత్రం నడి రోడ్లో మాట్లాడినా కాబట్టి ఈ వరకు లాక్కొచ్చుకున్నా, లేకపోతే అది కూడా రాకపో. ఇప్పుడు మా అమ్మ కూడా అన్నది, నువ్వు చేసుకున్నా నీ చేతులతో నువ్వు చేసుకున్నావు కదా, నువ్వే పోయి మాట్లాడుకొని రాపో అని నన్నే గెంటేసిరు.
మళ్ళీ చెప్పేది ఎన్నో చెప్పేది ఎన్నో, మళ్ళీ పోనని చెప్పి, మళ్ళీ పోనని చెప్పి దూరం ఉంది కదా అనుకుంటే ఆ పిల్ల ప్రెగ్నెన్సీ అయిన పిల్ల విషయంలో ఆ రాధిక విషయంలో ఇన్వాల్వ్ అయ్యి అది మధ్యలో నీకు ఆ విషయంతో నీకు సంబంధమే లేదు. నువ్వు వచ్చి మధ్యలో జోరు ఏదేదో మాట్లాడినావు, ఆ పిల్లని రెచ్చగొట్టినావు, సరే అది అయిపోయిందని చెప్పి కూర్చుంటే మొత్తం ఉంది ఇంకా ఉంది, అది అయిపోయిందని చెప్పి కూర్చుంటే ఈరోజు మీరు ఎప్పుడో
రెచ్చగొట్టినా నేను? సరే నువ్వు చెప్పేది అయిపోయిందా? అయిపోయిందా? ఎందుకు మీ మైండ్లో మొత్తం ఒకటి పెట్టుకొని కూర్చున్నావా?
ఎప్పుడు మొత్తం విను, మొత్తం విను, మొత్తం విను.
శ్రీతుని నేను నెగిటివ్ చేయాలా లేకపోతే బ్యాడ్ చేయాలా, శ్రీతుని ఇట్లనే చూడాలా అని ఏమైనా మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉన్నావా నువ్వు?
ఇప్పుడు కొత్తగా రవి గాని మొత్తం విన్నాక మాట్లాడు, మొత్తం విన్నాక మాట్లాడు, మొత్తం నేను చెప్పేది విన్నాక మాట్లాడు.
నువ్వు మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉన్నావు.
ఫైనల్గా ఇన్ని రోజులు ఖాళీగా ఉండి మళ్ళీ ఇప్పుడు నాతో గొడవ కావాలి కాబట్టి రవి అనే విషయం గుంజుకొచ్చినావు.
అవునా? అవునా? ఆ పిల్ల న్యూడ్ ఫోటో పిల్ల ఎవరైతే ఉన్నదో ఆ రోజు మామ అన్నికి ఫోన్ చేసి ఏమడిగినా, మామ ఇట్లా అయ్యింది, ఇట్లా వచ్చి కొంచెం ఒక్క నిమిషం ఆగు anchor sreedhar, ఒక్క నిమిషం ఆగు,
పిలిపిద్దామని చెప్పలేనా? పిలిపిద్దామని చెప్పలేనా? ఏంది చెప్పు చెప్పు.
ఒక్క నిమిషం ఆగు. ఏడుస్తున్నా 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 అని చెప్పేసి ఇంకెక్కువ మాట్లాడితే నేను ఎవ్వరు వాడదలుచుకోలేదు.
నువ్వు నీ యాక్టింగ్ ఏందో తెలియదు కాకపోనా.
ఆగు ఆగు, నా యాక్టింగ్ గురించి నీకే తెలుసు కదా, ఆగు. చెప్పింది ఈను.
చెప్పు.
ఆ పిల్ల గురించి ఫోన్ చేసి నేనే చెప్పినా, వచ్చి మాట్లాడినావు. నేను ఇంత ఏడు పేర్చి అది ఫినాయిల్ తాగిన రోజు ఏమైంది ఈ బాధ నీకు?
ఎవరి ఫినాయిల్ దాగి డోరీని రగొడితే డోరీల ఖర్చు 20,000 ఎవడు భరించిండు?
ఆగాగు నువ్వు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగవయ్యా.
నువ్వు భరించినవా? నువ్వు భరించినవా? చెప్పు చెప్పు.
ఇంతసేపు నువ్వు చెప్పింది తిన్నప్పుడు నేను చెప్పింది తినాలా మరి? నోరు మూసుకొని ఎందుకు అరుస్తున్నావు నువ్వు అట్లా?
చెప్పు చెప్పు చెప్పు. నోరు మూసుకో గీరు మూసుకో మాట్లాడు.
నేను అట్లనే మాట్లాడతాను. నేను ఎంత ఓపికగా ఉన్నప్పుడు అట్లా ఓపికగా లేకుండా చేసింది నువ్వే.
నోరు మూసుకో గీరు మూసుకో మంచిగా మాట్లాడు. నోరు మూసుకొని మంచిగా మాట్లాడు.
ఆ సరే ఈనండి శ్రీధర్ గారు, ఈనండి.
చెప్పు.
ఆ పిల్ల విషయంలో వచ్చినావు, నేను పాయిజన్ తాగే వరకు నన్ను దేకలే. తాగిన తర్వాత కూడా నువ్వు వచ్చి హాస్పిటల్కి వచ్చి ఇట్లా ఇట్లా అని మాట్లాడినావు. నేను బాధపడ్డా, వెళ్ళిపోయినా. నాకు నేను వెళ్ళిపోయినా. sreedhar mama ఇట్లా చేసిండు, నన్ను మొట్ట గుడిపింది, ఇవన్నీ ఏం మాట్లాడలే. sreedhar mama ఆ టైంలో నాకు అట్లా మాట్లాడ్డా, నేను తీసుకోలేకపోయినా, నాకు అయితలేదు అని చెప్పేసి చెప్పినానే కానీ ఇంకేమనలేను. ఆటి నుంచి వెళ్ళిపోయినా. అప్పుడు వచ్చింది ఆ అమ్మాయి, అప్పుడు ఎట్లా వచ్చింది? ఇదే క్వశ్చన్ నాది ఫస్ట్ క్వశ్చన్.
అది నన్ను కాదు, నీ మొగడిని అడుగు, నీ బాయ్ ఫ్రెండ్ అడుగు ఆ మాట.
ఒక నిమిషం,
నన్ను కాదు, నన్ను కాదు.
నువ్వే చెప్పినావు. ఒక నిమిషం ఆగు, నువ్వు ఒక్క నిమిషం ఆగు. నువ్వే చెప్పినావు, నేను కష్టపడి పిలిపించిన, నేను ఇది చేసిన అని కాల్ కూడా మాట్లాడి పిలిపించిన ఆ రోజు. నేను వీడియో చూసిన, ఆ వీడియో చూసిన తర్వాతనే నా పిల్ల గురించి మాట్లాడినా.
పిలిపేలేమా మరి? పిలిపేలేనా? పిలిపేలేనా?
నేను అదేదో నేను ఫినాయిల్ తాగముందు పిలిపించి, నాకు ఆ టాపిక్ ఇప్పుడు పెద్ద టాపిక్ కాదు, నీకు ఇవ్వాల్సిన క్లారిటీ ఇస్తున్నా. అదొక ఆ పిలిపించినది ఏదో ముందు పిలిపించుంటే నేను సంతోషించేదాన్ని ఏమో. ఆ తర్వాత పిలిపించినావు కదా, పిలిపించిన పక్కన పెడితే ఆ తర్వాత నా మీద కొట్టిన వీడియో ఏంటంటే, పిలిపించక ముందు నాటకాలు ఆడుతుంది, యాక్టింగ్లు దెంగుతుంది, సంథింగ్ సంథింగ్ కొన్ని వర్డ్స్ వాడినాడు నా గురించి.
ఇప్పుడు ఆడేది యాక్టింగే కదా. చెప్పు.
ఎవరికి అందరికి తెలిసి ఉండొచ్చు మేబీ నేను యాక్టింగ్లు చేస్తానా నిజం మాట్లాడతానా అని చెప్పి.
తెలుసు తెలుసు, ఎంత యాక్టింగ్ చేస్తున్నావో తెలుసు తెలుసు, రైల్వే స్టేషన్లో చేసిన యాక్టింగ్లు అవన్నీ తెలుసు.
అవును అవును, నా గురించి అట్లా కొన్ని వర్డ్స్ వాడిండు, నాకు నచ్చలేదు.
కానీ చెప్పు.
అయినా కూడా నేను నాకు వీడియో కొట్టాలంటే చికెన్ పట్టకపోయేది, ఒక్క మాట కూడా వీడియో కొట్టకుండా నోరు మూసుకొని నేను మా వదిన వాళ్ళ ఇంట్లోనే కూర్చున్నా. ఆ తర్వాత నేనే ఫోన్ చేసిన, ఈడున్నా దా ఆ పిల్లని తీసుకుని అప్పుడు మాట్లాడతాను. అప్పుడు వచ్చిన పిల్ల అంతకుముందు ఎందుకు రాలేకపోయింది?
అది నన్ను కాదు క్వశ్చన్ చేయాల్సింది, నీ మొగోని నువ్వు చూసిర్రు కదా, అడుగు.
మీ వీడియోలు చూసింది కదా మీరు అందరూ. శ్రీ ఒక్క నిమిషం మామ, ఒక్క నిమిషం, ఎందుకు నన్ను చెప్పనిస్తలేవు?
నీ ఆ పిల్ల నంబర్ నా దగ్గర ఉందా? నీ మొగోని ఎంత బతినా చెప్పు.
నువ్వు మెంటల్గా ఫిక్స్ అయ్యి ఉన్నావు ఈ పిల్లని ఇట్లనే మాట్లాడాలా అని. నేను చెప్పింది నీకు అందుకే ఏం చెప్పినా అర్థం అవుతలేదు. అప్పుడు కూడా నేను మా వదిన వాళ్ళ ఇంట్లో ఉంటే వీడియో కొట్టగలేదాన్ని. ఎందుకు కొట్టలేదు? నాకు అవసరం లేదు, కొట్టాలనుకోలేను, ఎవరిని బ్యాట్ చేయాలనుకోని ఫోన్ చేసి మాట్లాడినా తీసుకొని అప్పుడు తీసుకొని వచ్చిన పిల్ల అంతకుముందు ఎందుకు తీసుకొని రాలేదు?
ఏయ్ చీర
అంతకుముందు ఎందుకు తీసుకురాలేకపోయిండు? నాకు వచ్చిన క్వశ్చన్ ఇందాక అడిగింది కదా నీ మొగుడిని అడగాలని, నా మొగుడిని ఎందుకు అడుగుతావు? మేబీ నువ్వు ఈ వీడియోలో ఇన్వాల్వ్ కాకపోతే నా మొగుడిని అడిగేదాన్నేమో. ఓ బాడుకొని మా పిల్లని ఇప్పుడు తీసుకొచ్చినా అప్పుడు ఎట్లా తీసుకురాలేవో అని అడిగేదాన్నేమో. ఈయన కూర్చొని ఈయన బలవంతంగా ఆ పిల్ల ఫోన్ చేసి అట్లా మాట్లాడే, ఆ పిల్ల 100 మాటలు తిట్టింది, పడ్డాడు, తీసుకొని వచ్చుకున్నాడు. అదేదో ముందు తీసుకురావాల్సింది. ఫస్ట్ క్వశ్చన్ నాది ఇది. సెకండ్ క్వశ్చన్ రాధిక టాపిక్ తీసిండు. రాధిక గురించి నేను ఎప్పుడు మాట్లాడలేను, నేను రాధికకి నేను హెల్ప్ చేస్తాను రాధిక అని కూడా ఫోన్ కూడా చేయలే. ఆ పిల్ల ప్రెగ్నెంట్ ఉంది, ఏడుస్తుంది, నా కొట్టిండు, తిట్టిండు, బయట గెంటేసిండు, ఇవన్నీ తెలిసినా కూడా నేను ఫోన్ చేసి రాధిక ఎక్కడున్నావే అని కూడా అడగలేదు. ఎందుకు? నేను ఫోన్ చేస్తే కూడా నన్ను బ్లేమ్ చేస్తాడు అని చెప్పేసి నేను ఫోన్ కూడా చేయలే. ఆ పిల్ల ఫోన్ చేస్తే కూడా 2-3 సార్లు కట్ చేసిన. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తుంటే ఏమైందా అని చెప్పి ఫోన్ ఎత్తి మాట్లాడితే ఒక్కసారి రా ప్లీజ్, ఒక్కసారి రా ప్లీజ్ అని అడుక్కుంటే నేను వచ్చిన. ఆ పిల్ల బాధను అర్థం చేసుకుని అడుక్కుంటే వచ్చిన. నాకే నేను ఫోన్ చేసి ఆ పిల్ల దగ్గర పోలేదు. నాకు ఇప్పుడు కూడా అదే, అప్పుడు వరకు మేమిద్దరము మాట్లాడుకుంటే మంచిగా ఉండే కదా. నీ క్లారిటీ అడుగుతుంటే ఏముండే, మమ్మీ చెప్దాంలే మమ్మీ, మాట్లాడదాంలే మమ్మీ అని అంటుండే. అది లైట్గా తీసుకున్నాడు. ఇప్పుడు నేను సీరియస్గా అడుగుతున్నా కదా, వీడియోలు పెట్టేసినా కదా, అందుకు మండిపోతుంది. నువ్వు నా జీవితం ఎట్లయితే నాశనం చేసినావో నేను కూడా అంతకన్నా మించి నాశనం చేయకపోతే అడుగు నీ జీవితాన్ని.
ఎవరి జీవితం నాశనం చేస్తావు నువ్వు?
నీ జీవితమే, నీ జీవితమే.
నువ్వు ఇంటికైతే వీకావు నువ్వు.
చెప్పినా కదా లాస్ట్ వీడియోలో, ఏం బీక్తానో చూపిస్తా అని, పీకి చూపిస్తా.
పీకినాడు మారుతున్నావు, పీకినాడు మాట్లాడు.
ఎట్టు పోను, ఏం బీక్తావు బీక్తా. ఇప్పుడు నీ మొక్క మీదనే చెప్తున్నా, ఏం బీక్తావు బీక్కు, నేను పోను, దెంగేయను.
దెంగని ఫస్ట్, దెంగ ఫస్ట్ ఫస్ట్ ఇటుకెళ్ళి పో నువ్వు.
నువ్వేం బీక్తావు బీక్కో, నువ్వేం బీక్తావు బీక్కో, నేను కదలను, కదలను, కదలను.
ఫస్ట్ ఇటుకెళ్ళి బయటకు నువ్వు. నువ్వు ఫస్ట్ బయటకు అని చెప్పిన. నా ఫ్లాట్లోకి వెళ్ళి ఫస్ట్ బయటకు.
నాకు రవి గారి గురించి క్లారిటీ ఇస్తే కదులుతా.
నా రవి అని క్లారిటీ కావాలా?
నా జీవితం అది గైస్, నాది.
రవి అని క్లారిటీ కావాలా? రవి అని పిలిపించి, రవి గాని ఇదే రవి గారిని పిలిపించి ఈమె కూడా కూర్చోబెట్టి మాట్లాడతా. ఈ నటి కూడా కూర్చోబెట్టి రవి గారితో మాట్లాడతా.
నా జీవితం నాశనం అవుతుంది కాబట్టి నాకు బాధ అవుతుంది, ఆయన కాదు.
నువ్వు రవి గారిని పిలిపిస్తా, నువ్వు రవి గారిని పిలిపిస్తా బయటికి పో అని చెప్పిన.
నేను పోను, అది క్లారిటీ వచ్చిన తర్వాత నేను పోతా. నేను పోను దాకా పోను, నేను పోను. ఆయన వచ్చిన తర్వాత నేను పోతా. ఆయన వచ్చిన తర్వాత ఏదేమైనా ఆయన వచ్చిన తర్వాత పోతా.
ఏడి ఆడొచ్చినాక ఫోన్ చేస్తా, బయటకు లేవు లేవో.
నేను పోను, పోను.
Srithana కోపం చెప్పి లేవు ఇటుకెళ్ళి ఫస్ట్ నువ్వు.
నేను లెవ్వను. ఏం చేస్తావో చేసుకో.
Srithana బయటికి నాడు ఫస్ట్ నువ్వు.
లెవ్వను, ఏం చేస్తావయ్యా?
నేను ఎందుకేం చేస్తా, లేవు నువ్వు.
ఎందుకు ఎందుకు పోవాలి నేను?
నాకు ఫ్లాట్కి వెళ్ళి నడు బయటికి. నాటకాలు చేస్తున్నావు.
నేను ఎందుకు పోవాలా?
నిజంగా రవి గారి విషయంలో క్లారిటీ రవి గారిని పిలిపిస్తా. సారీ ఏమన్నా జరుగుంటే ఆపే ఆపే వీడియో అట్లనే అప్లోడ్ చేయి.